హాయ్ అండి, రేపు పొద్దున్న మీకైతే ఒక సర్ప్రైజ్ అండి. నేను రేపు పొద్దున్న వీడియోలో అయితే మీకు ఆ సర్ప్రైజ్ ఏదో మీకు అయితే చూపిస్తానండి. ఈరోజు కామెంట్లు అయితే మీకైతే నేనైతే రిప్లై అయితే దాని గురించి అయితే ఇవ్వనండి. మీరు రిప్లై మీకు మీరు కామెంట్లో పెట్టినాక నేనైతే చెప్పనండి. ఆ సర్ప్రైజ్ ఏదో మీరే రేపు పొద్దున్న చూద్దరుగానండి. వెయిటింగ్ చేయండి ఫ్రెండ్స్. బాగున్నారా అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. నా సంతోషానికి కారణం ఏంటన్నది రేపు పొద్దున్న వీడియోలో అయితే మీరు చూద్దరుగానండి. ఫ్రెండ్స్ ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? అందరూ కూడా బాగుండాలండి. నేను ఆ సర్ప్రైజ్ అయితే అది మీ వల్లే వచ్చిందండి. అది రేపు పొద్దున్న మీకైతే చూపిస్తానండి. మీకు కూడా ఇస్తానండి ఆ సర్ప్రైజ్. మీరు ఏం కంగారు పడకుండా రేపు పొద్దున్న అయితే వీడియోలు అయితే చూసేయండి. మీరు ఏంటి సుబ్బలక్ష్మి ఏంటి సుబ్బలక్ష్మి అని కామెంట్లో పెట్టండి, నేనైతే చెప్పనండి. రేపు పొద్దున్న మీరే చూద్దరుగానండి వీడియో. రేపు పొద్దున్న తొందరగానే పెట్టేస్తానండి మీ గురించి అయినా నేను ఆ వీడియో చూసేయండి. మీరే ఇంకా ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారండి ఆ వీడియో చూసి. ఈరోజైతే అస్సలు చెప్పనండి. నా మీద మాత్రం అసలు కోపడకుండా చెప్తలేదని రేపు పొద్దున్న అయితే చూపిస్తానండి. బాయ్ అండి అందరికి. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే ఈరోజు మా పిల్లల కోసం కోడిగుడ్డు దొండకాయ ఫ్రై అయితే చేయబోతున్నానండి. దొండకాయ కోడిగుడ్డు ఫ్రైకి అయితే నేనైతే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, తాలింపు పరుపులు, జీలకర్ర, కరివేపాకు అయితే వేసుకున్నాను. చక్కగా అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడు నేను దొండకాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. నేను ఫ్రైకి అయితే ఇలా సన్నగా అయితే కోసుకుంటాను బారుగా, అప్పుడు మనకి తొందరగా అయితే మగ్గిపోతాయి. చాలామంది పిల్లలు అయితే దొండకాయ కూర అనేటప్పటికి అన్నం అయితే తినరు. మనం ఇలా కోడిగుడ్లు వేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు పిల్లలు అయితే.
దొండకాయలు అయితే చాలా మటుకు మగ్గిపోయినాయి. ఇంకా ఐదు నిమిషాలు మగ్గించుకుంటే ఇంకా మనకు బాగా అయితే ఇంకా మగ్గుతాయి. దొండకాయలు అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడు నేను కోడిగుడ్లు అయితే వేసుకుంటున్నాను. కోడిగుడ్లు అయితే వేసుకున్నాను కదా, నేను పసుపు అయితే వేసుకుంటున్నాను. మనం కోడిగుడ్డు పొలంలో అయినా కోడిగుడ్లు వేసిన వెంటనే మనం పసుపు అనేది వేసుకోవాలి. అప్పుడు మనకు నీసుకంప అనేది రాదు కూర. సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. వేసుకుంటున్నాను. చిన్న
అమ్మా.
పండు మాయ రాక ఏదోలాగా ఉందా?
ఆ,
ఈ పాటకు వచ్చి పెద్ద అడవిడి చేసేసేవాడు, కరివేపాకు తెచ్చేసేవాడు,
అవునమ్మా. నీకు ఉల్లిపాయలు కూడా ఈ బుసుకులు కట్టి తీసాడు.
ఉల్లిపాయలు ఒలిసేవాడు, పచ్చిమిరపకాయలు ముసుగులు తీసేవాడు, నీళ్ళు అందించేవాడు, కరివేపాకు తెచ్చి ఇచ్చేసేవాడు. పొద్దున్నే వచ్చేసి ధనియాల పొడి అయితే వేసుకుంటున్నాను. ధనియాల పొడి వేయడం వల్ల మనకు చాలా బాగుంటుంది దొండకాయ కోడిగుడ్డు ఫ్రై. ఛానల్ చూస్తున్నారు కానండి, లైక్ కొడితే సబ్స్క్రైబ్ చేస్తలేదు, సబ్స్క్రైబ్ చేస్తే లైక్ కొడతలేదు. మీరు లైక్ కొట్టడం వల్లే కదండి మేము ఇంకా ఎదరికైతే వెళ్తామండి. మమ్మల్ని అయితే ఎంకరేజ్ చేయండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్కి, లైక్ చేయండి. దొండకాయ కోడిగుడ్డు ఫ్రై అయితే అయిపోయిందండి. ఇప్పుడు నేను చివరిగా కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. ఉప్పు అయితే సరిపోయిందో లేదో చూస్తానండి నేను. చాలా బాగుందండి దొండకాయ కోడిగుడ్డు ఫ్రై అయితే. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చుతుంది. పిల్లలకైతే ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలకైతే చాలా ఇష్టమండి కోడిగుడ్డు దొండకాయ ఫ్రై అయితే.
మమ్మీ దొండకాయ కోడిగుడ్డు అయితే కోడిగుడ్డు ఏమైతే సూపర్ చేసింది.
మా అమ్మ దొండకాయ కోడిగుడ్డు ఎప్పుడైతే సూపర్ చేసింది.
మా ఛానల్కి లైక్.
అమ్మా అమ్మా పండు మామి అలా నాన్న చనిపోయాడు కదా, అందుకని పండు మామి కూడా వత్తలేదు.
చిన్న
రోజు మాకు వచ్చి నేను బ్యాగ్ కట్టుకునేటప్పుడు సైకిల్ స్టాండ్ లాగి ఎదురొచ్చేవాడు.
ఎదురొచ్చేవాడు మరి. నాకు ఏదోలాగా ఉంది మా ఆయన రాకపోతే.
మామీ రాకపోతే ఎదురుగా ఉంది. పొద్దున్న అక్కడ వచ్చాడు కానీ మళ్ళీ వెళ్ళిపోయాడు.
అదే పెద్ద తాతయ్య పెద్ద తాతయ్య చనిపోడు కదా, అందుకని మన తిట్టుకున్నాడు మామయ్య.
నేను మా నాన్న బాటలు జ్వరం వచ్చేసింది ఫుల్గా.
జ్వరం వచ్చేసింది, లేగలే నిన్న మొన్న కూడా.
మన అదిగా అలా పడుకునే ఉంటున్నాడు, లేకపోతే కూర్చొని ఉంటున్నాడు. వెళ్ళావమ్మటు?
ఇల్లేనమ్మ.
ఏం చేస్తున్నాడో మామయ్య?
పడుకున్నాడు.
పడుకున్నాడా? తమ్ముడు
కేకేస్తుంది అక్క.
తమ్ముడు దగ్గరకు వచ్చావా? ఏడు తమ్ముడేడి? అబ్బా
సో అబ్బా అంటుందా? అలాగే అంటది.
టిఫిన్ చేసావా? ఏందంటున్నా?
కూర్చో. మంచినీళ్ళా?
ట్యాబ్లెట్ వేసుకోవాలా?
బిళ్ళ
వేసుకుంది కానీ
వేసుకుంది కానీ ఆగు, అన్నం తిని వేసుకుంది. అన్నం తిని
ఫ్రెండ్స్ నిన్ను అడుగుతున్నారా యూట్యూబ్ ఫ్రెండ్స్, మీ పండు తమ్ముడేడని. హాయ్ చెప్పు,
హాయ్ చెప్పు, హాయ్ చేతు చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఓహో హాయ్ అంటే అలాగా?
కూర్చో ఎందుకని.
నాకు తెలిసి ఒక ఆరుగురు నెట్టుకుంటాం మంచిది.
తిడతారు వాళ్ళందరినీ.
పెడతారు. మనం గట్టిగా వేయమంటే ఎక్కువే పెడతారు, తక్కువ పెట్టమంటే తక్కువ వేస్తారు, తగిలిని అంటే తగలనిస్తారు. రారు. మన చుట్టాలు ఎక్కువ.
పద్నాలుగు రికార్డ్ చేయ బాబు వీడియో ఎందుకు?
ఇదిగా వెయ్యి మంది అనుకుంటే పదిహేను వందల మంది వచ్చేస్తారు. నీకు తెలవదు, కార్యక్రమం అంటే జనం గట్టిగానే వస్తారు. నన్ను బాగా వీడియోలో పెట్టమ్మా.
ఇప్పుడు యూట్యూబ్ ఎక్కేస్తావా చూసుకో.
ఎక్కడే ఏం చెప్పలేనా
చెప్పు చెప్పు.
మా చెల్లిని.
టీయా?
ఏం కూరలు అంటారు?
చల్లారిపోయి.
పప్పుచారు. మా పిల్ల ఇక్కడ
అలాగే అలాగే.
మామూలుగా ఉండే ప్రార్థనలో కూర్చున్నాను అన్న.